మీ వంతు సహకారం అవసరం. మీరు తీసుకునే ఒక మంచి నిర్ణయం మీ భవిష్యత్తును మార్చగలదు. జాగ్రత్త, డ్రగ్స్ కు దూరంగా ఉండండి. మన సమాజాన్ని డ్రగ్స్ మహమ్మారి ఎలా ప్రభావితం చేస్తుందో మీకు తెలుసా? ఇది ఒక్కరికి మాత్రం మన సమాజాన్ని రక్షించాలి అంటే అందరం కలిసి పని చేయాలి. మీ ప్రాంతంలో ఎక్కడైనా డ్రగ్స్ విక్రయించడం, గంజాయి అక్రమ రవాణా జరిగితే వెంటనే 197 మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. డ్రగ్స్ వద్దు, మీ వంతు సహకారం అవసరం. మీరు తీసుకునే ఒక మంచి నిర్ణయం మీ భవిష్యత్తును మార్చగలదు. డ్రగ్స్ మహమ్మారిని భవిష్యత్తును మార్చగలదు. జాగ్రత్త, డ్రగ్స్ కు దూరంగా ఉండండి. అందరం కలిసి పోరాడుదాం. డ్రగ్స్
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం అండ్ దీన్ని కట్టడి చేసే దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటూ ఈరోజు చిత్తూరులో మన గాంధీ సర్కిల్ నుంచి ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా విద్యార్థులు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, పోలీసు మరియు జిల్లా అధికారులంతా కూడా ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని విజయవంతం చేయడం జరిగింది. చెప్పాలంటే గత సంవత్సర కాలంలో కొత్త ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఈగల్ అని ఒక ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. ఇది Elite Anti Narcotic Group for Law Enforcement. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడైనా సరే గంజాయి మరియు అదర్ డ్రగ్స్ ఏమైనా ఉంటే వాటన్నిటిని కట్టడి చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. ఇది రాష్ట్ర స్థాయిలో ఉండి అన్ని రకాల ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తుంది. అలానే వీటి యొక్క టాస్క్ ఫోర్స్ ప్రతి జిల్లాలో కూడా స్థాపించడం జరిగింది. గత సంవత్సర కాలంలో చిత్తూరు జిల్లాలోనే మొత్తంగా 240కి పైగా కేసులు పెట్టి 1440 కేజీల గాంజాని కూడా మనము సీజ్ చేయడం జరిగింది. ఈ 240 కేసుల్లో సుమారుగా 740 మంది అఫెండర్స్ని మనం అరెస్ట్ చేసి జైలుకు పంపించాం. దీంతో పాటుగా ప్రతి ఒక్క స్కూలు, కాలేజీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో కూడా మనం ఇలీట్ ఏదైతే సరే ఈగల్ ఉందో ఈగల్ క్లబ్స్ స్టార్ట్ చేశాము. దీనిలో కాలేజీకి సంబంధించిన అధ్యాపకులు అలానే విద్యార్థులు కూడా అందులో భాగస్వామ్యం చేసుకొని ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ ఉంటే అది పోలీసులతో మరియు ఎక్సైజ్ వాళ్ళతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. దాని మీద కూడా రైడ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇదే కాకుండా ప్రతి స్కూలు, కాలేజీలో కూడా మనము అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేస్తున్నాము. దానిలో భాగంగానే ఈ రోజు మనం ఈ ర్యాలీ కండక్ట్ చేశాము. ఇది ఈ రోజుతో ఆగేది కాదు. ప్రతి ఒక్కరి పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. ప్రతి శాఖ, ప్రతి పర్సన్ కూడా గంజాయి నిర్మూలించాలనే ఉద్దేశంతో పని చేస్తే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ గంజాయి రహిత రాష్ట్రంగా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో ఇది చేశాము. సో ఎవరికైనా సరే ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా 1972 కాల్ చేస్తే దాని మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని కోరుకుంటున్నాం. Thank you.